హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Bujjulu talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే టైం మార్నింగ్ 5:45 అయితే అయ్యిందండి. ఇది మా రూమ్ విండో నుండి వ్యూ. తర్వాత అయితే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర లైట్ వేసుకొని అయితే చూస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ కసువు చిమ్ముకొని బండలు తుడుచుకొని ముగ్గు అయితే పెడతాను. అలా ఒక చిన్న పద్మ ముగ్గు అయితే ఇంటి ముందు వేసుకున్నాను. ఆ తర్వాత మనమైతే కిచెన్ రూమ్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ కిచెన్ రూమ్ని అయితే నేను నైటే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే మనకు ఫ్రీగా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఆ తర్వాత రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నాను. రైస్ అయితే కొన్నే ఉన్నాయి కానీ గిన్నె మాత్రం పెద్దగా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, రైస్ అయితే కొత్త బియ్యము, అందుకనే కొంచెం పెద్ద గిన్నెలో వండుతున్నాను. ఈ చిన్న గిన్నెలో వండితే అన్నం మొత్తం సంగటి సంగటి అవుతుంది కదా. అంతేకాకుండా మధ్యలో దాన్ని 2 టైమ్స్ కూడా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ పల్లీని అయితే నేను ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి అయితే వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 2-3 సార్లు కడిగి మళ్ళీ ఒక గంట అయితే నానబెట్టుకుంటాను. ఆ తర్వాత అయితే ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ లోపు అయితే మన రైస్ కూడా అయితే పొంగు వచ్చింది. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని కొంచెం మెత్తగా అవ్వడం ఆలస్యము మూత పెట్టేసుకొని గంజి అయితే వంపేసుకొని చిన్న పొయ్యిని అయితే వెలిగించుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. ఆ తర్వాత అయితే పెద్ద స్టవ్ని కూడా వెలిగించుకొనేసి దీని మీద అయితే కర్రీ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకొనేసి ఎగ్స్ పగలగొట్టి ఫ్రై చేశాను. ఇలా మన అన్నం కర్రీ అయితే రెడీ అయ్యేసరికి సన్లైట్ అయితే డైరెక్ట్గా కిచెన్లోకి అయితే వచ్చి నా ఫేస్ మీద పడుతుంది. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఆ తర్వాత అయితే టిఫిన్ దోశ అయితే వేస్తున్నాను. ఇలా దోశలు అయితే వేసేసరికి మా పెద్ద బుజ్జి కూడా లేచింది, స్కూల్కి వెళ్తుంది, ఇప్పుడు నర్సరీ చదువుతుంది. ఇలా టిఫిన్ దోశ కూడా అయిపోయాక అయితే క్యారీ బాక్స్లో అయితే అన్నం అయితే పెట్టేశాను. మా హస్బెండ్ మార్నింగే వెళ్తున్నారు, అందుకే ఇలా అన్నం కూడా పెట్టేసేసి బాక్స్లు అయితే రెడీ చేశాను. ఆ తర్వాత అయితే మా పెద్ద పాపకు కూడా బాక్స్ అయితే రెడీ చేసేసి వాటర్ బాటిల్ని కూడా బ్యాగ్లో అయితే పెట్టేసేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, కిచెన్లో అయితే సన్లైట్ అయితే ఎలా వస్తుందో. ఇది డైరెక్ట్గా హాల్లో ఉన్న గోడ మీద అయితే పడుతుంది. ఆ తర్వాత అయితే మా పెద్ద పాపకి రెడీ చేసేసి టిఫిన్ అయితే ప్లేట్లో పెట్టి ఇచ్చాను, తనైతే తింటుంది. నెక్స్ట్ అయితే పాలు అయితే కాస్తున్నాను. ఆ తర్వాత అయితే మనం నానబెట్టుకున్న పల్లీలను అయితే ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. దీనిలో వేసుకుంటే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికిన తర్వాత అయితే ఒక గిన్నెలోకి అయితే వంపుకుంటున్నాను. వీటిని అయితే బెల్లంతో తింటే చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కదా.
దీనిలో మనకు కావాల్సిన ప్రోటీన్ కూడా దొరుకుతుంది కదా. ఇవి మార్నింగ్ అయితే ఒక గుప్పెడు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. మా వాళ్ళైతే తినేసేసి స్కూల్కి అయితే వెళ్ళింది మా సహస్ర, వాళ్ళ డాడీ తీసుకువెళ్ళారు. ఈ లోపు అయితే మా చిన్న పాప అయితే లేచింది. ముందే లేపితే నేను అరగంటలో చేసుకునే పని 2 గంటలైనా పడుతుంది. ఇంకా బెడ్షీట్స్ కూడా ఏం తీయలేదు, సౌండ్ వస్తే లేస్తుందనేసి. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి బెడ్షీట్స్ అయితే చక్కగా మడత పెట్టేసుకొని లోపల పెట్టేస్తాను. ఇలా ఈరోజు అయితే మార్నింగ్ 9 వరకు అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. మన video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.